ఆత్మకూరులో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న స్పోర్ట్స్ స్టేడియం ఏర్పాటుకు మార్గం సుగమమైంది. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక చొరవతో ఒక కోటి ఎనభై లక్షల నిధులను ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ మంజూరు చేస్తూ తాజాగా ఉత్తర్వులు విడుదల చేసింది. ఈ మేరకు ఆదివారం నెల్లూరు క్యాంప్ కార్యాలయంలో స్పోర్ట్స్ అథారిటీ అధికారులతో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్షించారు. మాస్టర్ ప్లాన్, అంచనాలు, టెండర్లు ప్రక్రియపై స్పోర్ట్స్ అథారిటీ అధికారులతో సుదీర్ఘంగా చర్చించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు.
దీనికి ఇంకా కొంత మాకు మనం డెవలప్మెంట్కి ఏముందో చూస్తే అవసరమైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనం, ఇది సెంట్రల్ గవర్నమెంట్దే కదా క్రీడా వికాస్, state, Central government funds కూడా డ్రా చేయడానికి నేను ప్రపోజల్ తీసుకెళ్తాం.
కాదు sir, state state.
మనం మీరు
Okay sir.
అలాగే
ఏముందో చెప్తే మనం తీసుకెళ్ళి మన క్రీడా కేంద్ర ఏదో ఒకటి గవర్నమెంట్ Of ఇండియాది Khelo India,
Khelo India.
Khelo India ఇప్పుడు మనకి మొగలపాలెంలో కన్స్ట్రక్ట్ చేసిన ఖేలో ఇండియా ఫండ్లో దాంట్లో లేదు సార్.
Khelo India, Khelo India దాన్ని ఏం ఉపయోగపెట్టామా లేదా?
అది ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి పదమూడు కిలోమీటర్లు సార్. ఇనాగ్రేట్ చేసి పెడితే దాంట్లో ఎవరు లేకపోతే మళ్ళీ బ్యాడ్గా వస్తుందని చెప్పి చేస్తున్నాం. వుడెన్ ఫ్లోర్ వేయలేదు సార్ వాళ్ళు.
ఫ్లోరింగ్ వేయలేదు.
అది వేసి ఉంటే మనం వేరే ఎవరికైనా ఈ షటిల్ బ్యాడ్మింటన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ వాళ్ళు రన్ చేసుకున్నారు.
అసోసియేషన్కి ఇచ్చున్న వాళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు.
అదే వాళ్ళు వుడెన్ ఫ్లోర్ ఇస్తే మేము తీసుకుని అకాడమీ రన్ చేద్దాం. దానికి కూడా ప్రపోజల్ అడిగాం సార్ మన అకాడమీ.
అక్కడ ఓన్లీ ఇండోర్ స్టేడియమేనా లేకుంటే అకామిడేషన్ రూమ్స్ ఏమైనా కట్టారా?
అంతే సార్. అకామిడేషన్ రూమ్ చిన్నది ఉంది సార్. పైన ప్రపోజల్ ఉండింది, అది వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయలేదు సార్. అది చేస్తే అకామిడేషన్ కూడా ఒక ముప్పై మందికి అకామిడేట్ చేయడానికి మా ప్లేస్ ఉంది సార్. డైనింగ్ ఉంది, అన్ని ఎవ్రీథింగ్ ఉంది. అది అది కూడా ప్రపోజల్ పంపించాం సార్. అక్కడ కూడా ఏమో
అంటే ఎప్పుడన్నా అసోసియేషన్స్ వాళ్ళని ఏదైనా కోచింగ్ క్యాంపులు అట్టడి పెట్టి రన్ చేయమంటే చేస్తూ ఉంటారు కదా.
కోచింగ్ క్యాంప్ పెట్టుకోవచ్చు సార్. కోచింగ్ క్యాంప్ పెట్టుకోవచ్చు. ఇండోర్ స్టేడియం
అంటే ముప్పై మంది కంటే మనకి జిల్లాలో వచ్చేది ముప్పై మందే కదా, అంతకన్నా ఎక్కువ రాదు.
చేసుకోవచ్చు సార్.
ఎక్కువ మంది ఉంటారు కానీ మనకి
అంటే చేసుకోవచ్చు కానీ సార్, అది వుడెన్ ఫ్లోర్ కదా.
కాదు కాదు సార్, ఇప్పుడు ఇండోర్ స్టేడియం ఏదైనా ఉంటుంది. ఇప్పుడు ఇండోర్ యాక్టివిటీ జూడో అలాంటి దానికి కాంపిటీషన్ పెట్టచ్చు సార్.
అట్లాంటివి చేసుకోవచ్చు.
ప్లస్ క్యాంప్ కూడా పెట్టుకోవచ్చు సార్. అది ఇండోర్ ఇప్పుడు మేము ఇండోర్ కబడ్డీ కూడా మ్యాట్ మీద ఆడుతున్నారు కాబట్టి అలాంటి కాంపిటీషన్ దాంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు సార్. అంత ప్లేస్ ఉంది సార్.
అంటే రెసిడెన్షియల్ ఈవెంట్కి అయితే బాగానే ఉంటుంది sir.
తర్వాత వేస్ట్ చేయకుండా.
Coaching camps residential event అయితే కొంచెం
నేను ఇంకా దగ్గరికి రమ్మని అప్పుడే చెప్పా, చాలా దూరం పోతుంది ఇది, మళ్ళీ మనకి ప్రాబ్లం అవుద్దని.
Sir
అప్పుడు ఇది మనం పెట్టేటప్పుడు అక్కడ మనం విక్రమసింహపురి యూనివర్సిటీకి ప్లాన్ పెట్టాం.
sir sir sir
Vikrama Simhapuri university రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ సైడ్ ఈ స్టేడియం ఉంది కాబట్టి మనకి మేలు జరగద్దులే అని అనుకున్నాం.
sir
but Vikrama Simhapuri university నీకు మన హైవేలకి, నేషనల్ హైవేలకి వెళ్ళాక ఇప్పుడు అది దానికి వైబుల్ కావాలి. మొదట ప్లానింగ్ అప్పుడు కరెక్టే, అది సెలెక్ట్ చేయడం, అది చేంజ్ అయ్యాక మీరు కూడా చేంజ్ అయి ఉండాలి.
sir
ఎంత ఇచ్చారు అక్కడ ల్యాండ్ అప్పుడు?
సార్ మొత్తం మనకి దానికి వన్ ఫిఫ్టీ ఏకర్స్కి సిక్స్ క్రోర్స్ శాంక్షన్ చేశారు సార్. దాంట్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ వాళ్ళ బెనిఫిటర్స్కి ఇచ్చేసి మిగతాది ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టుకొని ఆ ఫిఫ్టీ ల్యాక్స్ మళ్ళీ ఆడ కన్స్ట్రక్షన్కి వాడారు సార్, కాంపౌండ్ వాళ్ళు దానికి వాడారు సార్.
వన్ ఫిఫ్టీ ఏకర్స్ ఏం చేసుకుంటారు?
అదే సార్, అది సెంట్రల్కి ఇచ్చామంటున్నాం సార్.
ఏడ కడతారు? ఢిల్లీలో స్టేడియం కూడా లేవంట.
ఆ స్కీమ్స్ వాళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళే గ్రాడ్యువల్గా డెవలప్ చేసుకుంటా దాన్ని స్కీమ్ కిందకి వెళ్ళిపోతుంది సార్.
దీంట్లో ప్రాజెక్ట్స్లో బాగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
Okay
ఒకవేళ అట్లా స్పీడ్గా చేసేవాళ్ళు, క్వాలిటీ చేసేవాళ్ళు కొంచెం మన దగ్గరికి రావడం తక్కువ సార్ అంటే నాకు చెప్పండి, నేను ఎవరినన్నా మీకు అలర్ట్ చేస్తాను.
okay sure sir, sure.
మీరు చేయండి, మీరే చూడండి.
Okay
ఎందుకంటే మా దగ్గర అంటే ఇప్పుడు హాస్పిటల్ వర్క్స్ అవి వస్తున్నాయి.
okay
మన హండ్రెడ్ బెడ్ల హాస్పిటల్ది ఇంకొక వన్ ఫిఫ్టీ బెడ్స్కి కొత్త బిల్డింగ్స్ వస్తున్నాయి. వాళ్ళంటే పక్క పక్కన ఉంటారు. లేదు ఈ రోడ్స్ వేసేవాళ్ళు, ఆఫీసులు కట్టేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకైనా చెప్తా.
okay sir. Okay
అది మీరు డిసైడ్ చేసుకో.
sure
మీ దగ్గర రాకపోతే నాకు చెప్పండి.
okay.
లేదంటే నేను మన వాళ్ళని అక్కడ పెట్టాలని ఏం కాదు, వాళ్ళ వర్క్లు వాళ్ళకు ఉంటాయి.